Welcome to TV24 news. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని స్థానిక జొన్నవాడ సెంటర్ నుండి ఎన్నికల ప్రచారం నిర్వహించిన కోవూరు నియోజకవర్గ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, వైసీపీ ప్రవేశపెట్టిన మేనిఫెస్టో చూస్తే ఏమీ లేదు, పాత మేనిఫెస్టోని తిరగరాశారన్నారు. అలానే మద్యపాన నిషేధం చేస్తానన్న జగన్, తానే నాసిరకం మద్యం తయారు చేసి అక్క చెల్లెమ్మల తాళిబొట్లు తెంచేస్తున్నారన్నారు. ఇటు ప్రసన్న చూస్తే టీడీపీలో వైసీపీలో 6 సార్లు ఎమ్మెల్యేగా కోవూరు నియోజకవర్గంలో ప్రజలకు తాగడానికి గుక్కెడు నీళ్లు కూడా దొరకని పరిస్థితి ఏర్పరిచారన్నారు. ఇక టీడీపీ పార్టీ గురించి చెప్పడానికే నోరు రావట్లేదన్నారు. ఎవరైతే ఎక్కువ డబ్బులు ఇస్తారో, ఎక్కువ సూట్ కేసులు ఇస్తారో వారికి కోవూరు టికెట్ అమ్ముకున్న వ్యక్తి చంద్రబాబు అన్నారు. ప్రశాంతి రెడ్డి దగ్గర డబ్బులు బాగా ఉన్నాయి, డబ్బులు ఇస్తారు తీసుకోండి, ఓటు మాత్రం వేయొద్దు అన్నారు. నెల్లూరు సిటీలో వైసీపీ ఓడిపోతుందని తెలిసి జగన్ ఒక మైనారిటీకి సీట్ ఇచ్చి మైనారిటీలను అవమానపరిచారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, సిపిఎం నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త వార్తల కోసం మన TV24 news channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త వార్తలతో TV24 news.
కావచ్చు, రెండు మేనిఫెస్టోలను మీ ముందు పెట్టడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేస్తుందని ఎదురు చూసి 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 చూస్తే జగన్ అన్న ఏమి ఇలా పాత కాగితాన్ని మళ్ళీ కొత్తగా ప్రింట్ చేసి తెచ్చాడు తప్ప ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఏదీ లేదు. మద్యపాన నిషేధం అన్నాడు గతంలో, పాపం ఈసారి ఇది కుదరదు అనుకుని తీసేసినట్టుగా ఉన్నాడు. ఏదైతే ఆ రోజు అక్క చెల్లెమ్మలకి కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, మద్యం వల్ల అక్క చెల్లెమ్మలు ఇబ్బంది పడుతున్నారు, నేను మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు. మద్యపాన నిషేధం చేశాడు తల్లి లేదు. ఆ మద్యాన్ని అడ్డం పెట్టుకొని నాసి రకమైనటువంటి మద్యం తానే తయారు చేసి తానే అమ్మి ఈరోజు మన అక్క చెల్లెమ్మల మెడల్లో మంగళసూత్రాలు తెగిపోతున్నా కూడా నేను సంక్షేమం నేను ఒత్తుతున్నా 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 అని. కాబట్టి ఆయన ఏం ఒత్తుతున్నాడో తెలియదు కానీ మన కుటుంబాలైతే నాశనం అయిపోయినటువంటిది మీరు గమనించమని తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రానికి సంబంధించి Telugu Desam party, YSR Congress party, Congress party ఈ మూడు పార్టీలు ఎన్నికల్లో పోటీ పడబోతున్నాయి. ఈరోజు ఈ కోవూరు నియోజకవర్గానికి సంబంధించి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి 6 సార్లు ఎమ్మెల్యేని చేశారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నాడు, ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు.
నేను ఒకటే అడుగుతున్నా, 30 సంవత్సరాలు ఈ నియోజకవర్గానికి శాసనసభ సభ్యుడిగా ఉండి గుక్కెడు తాగేదానికి మంచినీళ్ళు లేక ఈ గ్రామాలు అలమటిస్తున్నాయంటే మళ్ళీ మనం ఆయనకు ఓటు వేయాలని ఒకసారి ఆలోచించుకోమంటున్నా. 30 సంవత్సరాలు 6. రెండవది తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ గురించి మనం ఎంత మాట్లాడుకున్నా కూడా అసలు మాట్లాడాలంటే ఇష్టపోటట్లా. ఎందుకంటే ఒక సిద్ధాంతం లేదు, ఒక విధానం లేదు, కార్యకర్తల అభిప్రాయ మనోభిప్రాయాలకి విలువ లేదు, ఏమి లేకుండా ఎవరైతే ఎక్కువ డబ్బులు ఇస్తారో, ఎవరైతే ఎక్కువ సూట్ కేసులు ఇస్తారో వాళ్ళకి ఈ కోవూరు టికెట్ అమ్ముకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు అని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో కార్యకర్త కాదు, కష్టాల వల్ల జెండా మహిళ, కేవలం డబ్బు ఉంది కాబట్టి ఈరోజు చంద్రబాబు గారు ఆమెకి టికెట్ ఇచ్చారు. నేను ఒకటే అడుగుతున్నా తల్లి, మీరు ఆమెకు ఓట్లు వేయకపోయినా కూడా ఏమి ఇబ్బంది లేదు, డబ్బులు బాగున్నాయి, ఇస్తుంది, తీసుకోండి, మీరు ఓట్లు వేయకపోయినా కూడా ఏమి ఇబ్బంది లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎవరైనా ఇంట్లో ఆడవాళ్ళు అయ్యా ఒక చీర కొనియో, ఒక నగ కొనియో, ఏదంటే ఏదైనా కారు ఏదైనా అడుగుతారు. కానీ ఆమె ఏమడిగింది తెలుసా? ఎమ్మెల్యే సీట్ అడిగింది. సరే డబ్బులున్నాయి కదా కొనిచ్చేద్దామని ప్రభాకర్ రెడ్డి గారు పాపం నెల్లూరుకి ట్రై చేస్తే మన మంత్రి గారు ఉన్నారు కదా, కంత్రి మంత్రి అనిల్ గారు ముందుగానే ఖలీల్ బాయ్ అనేటటువంటి కక్షి నా కుర్చీలు వేశారు. నేను రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అడుగుతున్నా, ఏ సర్వేలైనా వైఎస్ఆర్సీపీ సర్వేలో కావచ్చు, తెలుగుదేశం సర్వేలో కావచ్చు, నెల్లూరు సిటీ ఓడిపోతుందని తెలిసిన తర్వాత ఆ సీటుని, ఓడిపోయే సీటుని మైనార్టీలకు ఇచ్చి మైనార్టీలను అవమానపరిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేస్తున్నా.